ఈ వీడియో చాలా బాగుంటుంది అండి. అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉంటాయన్నమాట. ఈ పటాన్ చెరువుకి దగ్గరగా సాయి కాలనీ అని పిలువబడే ఒక కాలనీలో ఉందన్నమాట. చాలా పీస్ఫుల్ గా, ప్రశాంతంగా, మనశ్శాంతిగా, చాలా పెద్ద ప్లేస్ తో కూడి అనేక దేవుళ్ళు కలిసి ఉన్న గుడి అండి ఇది. సో చూస్తున్నారు కదా, సో ఇది ఇప్పుడు మనం ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చేసామన్నమాట. ఇక్కడ సాయిబాబా, శివుడు, అనేక నాగులు, అతిపెద్ద శివలింగం ఇవన్నీ ఉంటాయి. సో ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సమేత నాగులు కూడా ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారు. సో ఫస్ట్ మనం అన్ని గుడులు తిరిగేసి వచ్చి ఇంటికి వెళ్ళేటప్పుడు నాగులు లోపలికి వెళ్ళేసి వద్దాము. సో ఇది బయట నుంచి వ్యూ అన్నమాట. చాలా బాగుంటుంది అండి. తీరొక్క నాగులు, తీరొక్క నాగులు ఉంటాయన్నమాట. అసలు చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇటు సైడ్ వెళ్తే మాత్రం కొల్హాపూర్ లక్ష్మీదేవి అన్నమాట. కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి ఇక్కడ ఈ గుడిలో ఉంటుందన్నమాట. మనము లెఫ్ట్ సైడ్ తీసుకుంటే. అండ్ ఇంకా రైట్ సైడ్ వచ్చేసి ఎంట్రన్స్ లోనే గణపతి ఉంటాడనమాట. శ్రీ నాట్య గణపతి అని గణపతిని ప్రతిష్ఠించారు. చాలా ఫేమస్ టెంపుల్ అండి. కానీ ఇది ఒక పటాన్చెరుకి కొంచెం సైడ్ అవ్వడం వలన కొంచెం జనాలు తక్కువనే, కానీ అసలు నిజంగా సిటీలో ఉంటే మాత్రం ఫుల్ రష్ ఉంటుందన్నమాట. అంత పీస్ఫుల్ గా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. సో ఇది శ్రీ నాట్య గణపతి అన్నమాట ఈయన. సో మా పిల్లలు చూస్తున్నారు కదా, మా పిల్లలు ఇక్కడ కొంచెం దేవుడికి ప్రే చేసుకుంటున్నారు. మీలో ఎవరైనా పటాన్చెరు నియర్ బై ఉన్నా ఆర్ పటాన్చెరులో ఉన్నా ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది టెంపుల్. అండ్ నెక్స్ట్ శ్రీ నాట్య గణపతిని దర్శించుకున్న తర్వాత ఇంకా మనము బయలుదేరి లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇలా స్ట్రైట్ గా మనం వెళ్తే మనకి శివలింగం కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే సరస్వతి సమేత గుడి ఒకటి ఉంది. అండ్ ఇంకా సాయిబాబా గుడి ఉంది. ఇంకా లోపలికి ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు, ఇంకా దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు, గణపతి స్వామి ఉన్నారు. సో చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, కొలను వేసారనమాట. మేము కార్తీక మాస టైంలో వెళ్ళాం కనుక కార్తీక మాసం టైంలో వాటర్ని వదిలేశారంటే ఎవరైనా దీపాలు వదులుకుంటే వదులుతారు కదా ఈ కార్తీక మాసంలో. సో అందుకని వాటర్ వదిలేశారనమాట. మేము ఒకరోజు సండే ఆఫ్టర్నూన్ వెళ్ళామన్నమాట. సో కొంచెం పిల్లలకి తిప్పుదామని. సో అప్పటికి గుడి క్లోజ్ చేసి లాక్ వేసేసారు. సో లోపల తీరొక్క దేవుళ్ళు ఉంటారు. సో ఆ రోజు మిస్ అయిందనమాట. మళ్ళీ ఒక రోజు ఎర్లీగానే వెళ్ళాము. సో చూపిస్తాను మీకు క్లియర్గా. ఇక్కడ చాలా రకాల దేవుళ్ళను ప్రతిష్ఠించారనమాట. సో నాకైతే సరిగ్గా నేమ్స్ కూడా తెలియదు అనమాట. సో తీరొక్క దేవుళ్ళు ఉన్నారు, చూస్తున్నారు కదా. మనకి ఎవరు వారు అని కూడా మనకి పేరు రాశారనమాట. దక్షిణామూర్తి అని, శివయ్య అని, ఇంకా చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. ఈయన వచ్చేసి శ్రీ వీరభద్ర స్వామి వారు అనమాట. ఈయన శ్రీ ఆంజనేయ స్వామి వారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా బాగుంటుందండి. ఇక్కడ భలే ప్రతిష్ఠించారు. తాబేలు మీద శివయ్య అన్నమాట. శివలింగం వచ్చింది. మళ్ళీ శివలింగం మీద స్నేక్ చుట్టుకొని ఉంది చూసారు కదా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. అక్కడే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. సో తర్వాత విఘ్నేశ్వరుడు, మళ్ళా పార్వతి, శివయ్య, కుమారస్వామి, గణపతి అన్నమాట. ఇద్దరు పుత్రులతో అమ్మవారు అయ్యవారు అనమాట. సో ఎంత బాగుందో కదా. అండ్ ఇంకా ఇక్కడ ఇంకొక దేవులు వారే, ఇక్కడ నందీశ్వరుడు అనమాట. అసలు భలే ప్రతిష్ఠించారండి. కానీ ఇది కొంచెం పటాన్చెరుకి సైడ్ అవ్వడం వలన కొంచెం రష్ జనాలలోకి తెలియట్లేదు అనమాట. సో మేము పటాన్చెరు వచ్చి 3 years అయినా కానీ మాకు ఇక్కడ ఇంత మంచి గుడి ఉందని తెలియదు అనమాట. తర్వాత మేము గూగుల్లో సెర్చ్ చేసి ఇక్కడ ఒక టెంపుల్ ఉందనేసి వెళ్ళాము. నెక్స్ట్ ఇక్కడ శ్రీ మానసాదేవి అమ్మవారు అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అనేక నాగులండి, తీరొక్క రకాలుగా ఉన్నాయన్నమాట నాగులు. భలే ఉన్నాయండి, అసలు భలే చేశారు. అంటే ఇంకొకటి అద్భుతమైన అద్భుతమైన రూపం అండి అసలు ఇది చూస్తున్నారు కదా, 4 ఫేస్తో లింగాలు ఉన్నాయన్నమాట, 4 ముఖాలతో కలిగిన లింగం అనమాట. మళ్ళీ దాని చుట్టూ స్నేక్ పడగ ఇప్పి ఉందన్నమాట. సో అసలు ఎంత బాగుందంటే అసలు భలే ఉందండి. అండ్ ఇంకా ఇక్కడ కూడా తీరొక్క రకాల స్నేకులు ఉన్నాయి. సో ఇది ఎందుకు చూపిస్తున్నాను వీడియో అంటే, చూడని వారు చూస్తే బాగుంటుంది అనే ఉద్దేశం అనమాట. ఎవరైనా తెలియని వారు ఉంటే తెలుసుకుంటారు అని అంతే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో మనము చాలా మంది అంటారు సర్పదోషాలు అవి వేస్తారు కదా, సర్పదోషం అనుకుంటూ. సో చూస్తున్నారు కదా, చుట్టూ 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 తిరిగి ఇక్కడ ఇంకొక విధమైన నాగుపాము మెలక అన్నమాట. ఇవి ఒక రకమైన అప్పుడు గేట్లకి ద్వారాలకి వేసే ద్వారబంధాలతో కూడినవి ఇలాంటివి అన్నమాట. సో మనకి సింబాలిక్ గా చూపిస్తున్నారు, కానీ దీని వెనుక చాలా సైంటిఫిక్ రీజన్ అయితే ఖచ్చితంగా దాగి ఉంటుంది. ఇక్కడ కూడా నాగాదేవుడు అనమాట. ఇక వచ్చేసాము సోమార్క సహస్ర లింగేశ్వరం స్వామివారు అనమాట ఈయన. సో చాలా పెద్దగా ఉందండి శివలింగం. అసలు ఎంత బాగుందంటే ఇంత పెద్ద శివలింగాన్ని నేను ఇప్పటి వరకు చూడలేదన్నమాట. సో ఈయన నందీశ్వరుడు. ఈ గుడికి కూడా చాలా కథ అయితే ఉందండి, కానీ ఎవరో ప్రతిష్ఠించారనమాట. నెక్స్ట్ మనం అక్కడ నుంచి ఇంకొంచెం లోపలిగా ముందుగా వెళ్తే మనకి రైట్ సైడ్ ఇంకొక టెంపుల్ ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ శ్రీ కొల్హాపూర్ మహాలక్ష్మి సమేత సరస్వతీ దేవి కూడా ఉన్నారనమాట. సో మనం పైకి ఎక్కాలి. అండ్ ఇక్కడ స్వామివారు ఉన్నారు. ఆయన ఎవరు నాకైతే తెలియదు, కానీ అక్కడ శ్రీ సాయి విశ్వనాథాయ నమః అనేది రాసి ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము వెళ్ళడానికి అటు వెళ్ళాలి, దిగడానికి ఇటు రావాలన్నమాట. సో చూస్తున్నారు కదా, శ్రీ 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 కొల్హాపూర్ మహాలక్ష్మి శ్రీ మహాకాళి శ్రీ మహాసరస్వతి సమేత శ్రీ శివ పంచాయతన దేవాలయం అన్నమాట ఇది. సో మనము లోపలికి వెళ్తే లోపల కూడా మనకి లోటస్ టెంపుల్ ఎలా ఉంటుంది, రౌండ్ మాదిరిగా ఉండి లోపల విగ్రహాలు ఎలా ఉంటాయో సో అదే విధంగా ఇక్కడ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ అగైన్ తాంబేలు మీద పెట్టారనమాట గడస్తంభంని. ఇది చూడడానికి చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారు, అండ్ సరస్వతి దేవి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చుట్టూ చూస్తున్నారు కదా, గణపతి స్వామిని పెట్టారు. అండ్ మహాగణపతిని, శ్రీ శైలపుత్రి అమ్మ మాతని, అండ్ శ్రీ బ్రహ్మచారిణి మాత అన్నమాట. వీళ్ళందరూ నవరాత్రులు చేస్తాం కదా, సో నవరాత్రులు అమ్మవారు అనమాట. శ్రీ చంద్రఘంట మాత అన్నమాట, శ్రీ కూష్మాండ మాత, శ్రీ స్కంద మాతాదేవి, శ్రీ కాత్యాయని మాత అన్నమాట, శ్రీ కాలరాత్రి అమ్మవారు, శ్రీ మహాగౌరి అమ్మవారు, శ్రీ సిద్ధిదాత్రి మాత, అండ్ ఇక చివరిగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పెట్టారనమాట. సో ఇదండి గుడి. సో చాలా బాగుంది. ఇక్కడ ఉన్న గంట విశిష్టత ఏంటంటే ఓంకారం పలుకుతుంది అండి కొట్టినప్పుడు. ఇక అక్కడ అయిపోయిన తర్వాత మనం కిందకి దిగితే ఇంకా మనకి సాయిబాబా వారు ఉంటారు, ఇంకా చాలా మంది ఉన్నారనమాట. సో ఇదంతా చూస్తున్నాము, భలే ఉంది అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, చుట్టూ సిమెంట్ తో కలశం షేప్ లో చేశారనమాట. అండ్ ఇక్కడ వాటర్ అవైలబిలిటీ ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న తులసి కోట అనమాట. అసలు భలే ముచ్చటగా ఉంది అక్కడ. అండ్ ఇంకా కార్తీక మాసంలో వెళ్ళాము కనుక అసలు అన్ని దీపాలే పెట్టారంటే చుట్టూ దీపాలు పెట్టారనమాట. చూస్తున్నారు కదా, అసలు భలే లైన్ గా భలే పెట్టారు. చూస్తున్నారు కదా, మేము అప్పటికి మధ్యాహ్నం అయిపోయిందనమాట మేము వెళ్ళినప్పుడు. ఇంకా కొన్ని దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. అండ్ ఇంకా కొన్ని కొంచెం గాలి వలన కొన్ని ఆరిపోయాయి అనమాట. అసలు భలే అనిపించిందండి ఇట్లా దీపాలను ఇక్కడ ఇన్ని దీపాలను ఒకే చోట చూస్తుంటే అసలు భలే ఉంది. పొడుగుతా అలాగే అండి, ప్రతి చోట ఎంట్రన్స్ నుంచి గుడి మొత్తం కూడా దీపాలతోనే అలంకరణ చేశారనమాట. కానీ నిజంగా ఆ దీపాలు వెలుగుతూ ఉన్న టైంలో, అంటే ఎర్లీ మార్నింగ్ టైంలో వచ్చి ఆ దీపాలను చూస్తే ఇంకా బాగుండేదేమో అనిపించింది. అండ్ ఇక్కడ ఇంకొకటి స్పెషల్ అండి, ఆ రోజు హర చతుర్దశి రోజు అనమాట. సో అందుకని ఇక్కడ వినాయకుడిని పూజించారు ఎవరు. అండ్ ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, అక్కడ ఆంజనేయ స్వామి, సారీ గణపతి స్వామి. అండ్ ఇంకా మధ్యలో చూస్తున్నారు కదా, సో వాటర్ మధ్యలో భలే పెట్టారండి. వాటర్ మధ్యలో గణేశుడు అనమాట. కానీ మెయింటెనెన్స్ సరిగా లేక కొంచెం వాటర్ అనేవి డ్యామేజ్ అయితే అయి ఉన్నాయి. వాటర్ మధ్యలో గణేశుడు, మళ్ళీ అటు ఇటు నాగులు ఉన్నాయన్నమాట. సో భలే ఉంది ఇక్కడ కూడా. చుట్టూ ఆ వాటర్ లో ఫ్లవర్స్ వేసి ఇంకా డెకరేషన్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. అండ్ ఇక్కడ వచ్చేసి హోమం చేసుకునే ప్లేస్. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో పెద్ద పెద్ద పూజలు చేసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసుకుంటారనమాట. చూస్తున్నారు కదా, ఇది హోమం చేసే ప్లేస్. ఇప్పుడు మనము రైట్ తీసుకుంటే, లెఫ్ట్ తీసుకుంటే మనకి గణపతి స్వామి వచ్చారు కదా. ఇప్పుడు మనం రైట్ తీసుకుంటే సాయిబాబా వారు వస్తారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా గుడి అంత ఎంత బాగుందో, అసలు భలేగా ఉందండి. చాలా ప్రశాంతంగా, అసలు ఏ గోల లేకుండా అసలు చాలా బాగుంది. అండ్ ఈ గుడిలో వచ్చేసి ప్రతి గురువారము అన్నదానం చేస్తారనమాట. సాయిబాబా గుడికి ఎదురుగానేమో ఇలా నందీశ్వరుడు ఉంటారనమాట. సో ఇది వచ్చేసి ఇందాక చూపించాను కదా, కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి అండ్ సరస్వతీదేవి అమ్మవారు అండ్ ఇంకొక అమ్మవారు కూడా ఉంటారనమాట. ముగ్గురు ఉంటారు ఇక్కడ. సో ఇక్కడ ముందు వచ్చేసి మనకి శ్రీచక్రం ఉంది. అండ్ అలాగే శివలింగం కూడా ఉంది చూడండి. ఇక నెక్స్ట్ ఇక్కడ అయిపోయిన తర్వాత మనకి సాయిబాబా టెంపుల్ అనమాట. శ్రీ సాయి విశ్వనాథ ఏ నమః అని రాసి ఉన్నారు, శ్రీ సాయిబాబా టెంపుల్. అండ్ ఇక్కడ ఫస్ట్ శివలింగము అండ్ నంది ఉంటారు. ఆ తర్వాత మనకి సాయిబాబా దర్శనం ఇస్తారనమాట. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు భలే అన్నీ కూడా వెరైటీగా భలే ఉన్నాయండి. అసలు ఆ శివలింగం పెట్టడము, నెక్స్ట్ సాయిబాబాని చూస్తున్నారు కదా. ఇక ఆ తర్వాత మనము సాయిబాబా టెంపుల్ నుంచి బయటకు వస్తే ఎదురుగానే ఇలా నంది కనిపిస్తుంది మనకి. ఇక ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తే మనకి దక్షిణామూర్తి స్వామి వారు ఉంటారనమాట ఇక్కడ. సో ఒకే గుడిలో ఇంతమంది దేవుళ్ళని దర్శనం చేసుకోవాలన్నా అదృష్టం ఉండాలి కదా. ఆ తర్వాత మనకి ఆంజనేయ స్వామి వారు ఉంటారనమాట. అండ్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకి సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా ఉంటారు. అండ్ దీని నెక్స్ట్ పక్కన వచ్చేసి మనకి అన్నదానం చేస్తారనమాట. చాలా పెద్ద ఖాళీ ప్లేస్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నాగులు సర్పాలు ఉంటాయి. ఇక్కడ మిరాకిల్ ఏంటి అంటే ఒక చెట్టు ఉంది చూసారా, ఆ చెట్టును అలాగే ఉంచి చుట్టూ పైన రూఫ్ కట్టారనమాట. అసలు భలే ఉందండి, అసలు భలేగా ఉంది. అసలు ఇక్కడ చాలాసేపు ఉండిపోవాలనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ లోపల వచ్చేసి వెనకాల నాగులు పెట్టారు. దాని ముందు మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి వారు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ నాగు పడగ అనమాట. నెక్స్ట్ ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నారు. ఇక్కడ అనేక నాగులు ఉన్నాయి. చూస్తున్నారు కదా, చెట్టుని పైన రూఫ్, చెట్టు కొట్టేయకుండా పైన రూఫ్ అలాగే వదిలేసి చెట్టు చుట్టూ ఇలా నాగుల్ని ప్రతిష్ఠించి అసలు భలే క్రియేట్గా ఈ టెంపుల్ని కట్టారండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ నాగులు అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనము దర్శనం అయిపోయిన తర్వాత మనం మన స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాలంటే శ్రీ నాట్య గణపతి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆపోజిట్ నుంచి మనకి దారి ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి మళ్ళీ మన టెంపుల్లోకి వెళ్ళాలన్నమాట. శ్రీ కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు అనమాట. సో ఈ టెంపుల్ కూడా ఇవన్నీ ఒకే దగ్గర ఉన్నాయండి, ఒకే దగ్గర ఉన్నాయి. చాలా ఫ్రీగా, చాలా స్పేసియస్గా, చెట్లతో చాలా ప్రశాంతంగా ఉందండి. సో పిల్లలు కూడా కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఇట్లాంటి ప్లేస్కి వెళ్తే. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇంకా డెవలప్మెంట్ ఇప్పుడిప్పుడే కొంచెం ఎక్కువ చేస్తున్నారనమాట. ఎందుకంటే నాకు తెలిసి రీసెంట్గానే కట్టారనుకుంటా ఈ టెంపుల్ కూడా. సో ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్మెంట్స్ అనేవి బాగా అవుతున్నాయి. సో చూస్తున్నారు, గార్డెనింగ్ కోసం వాళ్ళు ఆల్రెడీ మార్కింగ్ చేసేసుకున్నారు. ఇక లోపలికి వెళ్తే ఇక్కడ కూడా అండి సూర్య భగవాన్ ఉంటారు, విష్ణుమూర్తి ఉంటారు, లింగేశ్వరుడు ఉంటారు, గణపతి స్వామి ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మహాగణపతి అనమాట. ఈయన చింతామణి గణపతి అని ఇక్కడ పేరుందనమాట, చింతామణి గణపతి అని. అండ్ ఇక్కడ ఆపోజిట్ గాని గణేశుడికి ఆపోజిట్ గాని మరొక లింగం ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి విష్ణుమూర్తి అండ్ ఈయన సూర్య భగవానుడు అనమాట. వీళ్ళిద్దరు కూడా మనకి ఎదురెదురుగానే మనకి దర్శనమిస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి దీని గుడి ప్రతిష్ఠించిన దాని గురించి పోస్టర్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఈ ఫోటోలో ఉన్న వారే అనమాట మనకి ఈ గుడిని ప్రతిష్ఠించింది.
అండ్ ఇక్కడ వచ్చేసి అక్కడ ఎదురుగా హోమం చేసుకునే ప్లేస్. అండ్ ఇదంతా కొంచెం డెకరేషన్ కోసం చేస్తున్నారు. ఇక మనం స్టార్టింగ్కి వెళ్తే నాగులు లోపలికి వెళ్ళాలని చెప్పాను కదా, సో ఇదన్నమాట. సో ఈ నాగులు లోపల అసలు భలేగా ఉన్నాయండి. చుట్టూ నాగులే, చుట్టూ నాగుల మధ్య ఉన్నామేమో అనిపిస్తుంది. చుట్టూ నాగుల మధ్యలో మనకి సుబ్రహ్మణ్య స్వామి వారు ఒక గుడిలో ఉంటారనమాట. చుట్టూ నాగులు, మధ్యలో గుడి, ఆ గుడిలో సుబ్రహ్మణ్య స్వామి వారు అనమాట. సో మళ్ళీ దాని చుట్టూ కూడా నాగులు అనమాట. మనకి కాలసర్ప దోషం ఏమైనా ఉన్నా అలాంటి వారు ఇక్కడ వచ్చి హోమాలు పూజలు చేసుకుంటున్నారు. కానీ డెఫినెట్గా దీని వెనక సైన్స్ అండ్ ఒక స్టోరీ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ నాగుల వెనకాల. అండ్ ఇంకొకటి కూడా పురాణాలలో చెప్తారు కదా, మన గేట్లకి నాగబంధం వేశారని అని. సో ఇక్కడ నాగులను చూస్తుంటుంటే అర్థమైపోతుంది ఖచ్చితంగా ఇట్లాంటి నాగబంధాలు అనేవి మంత్రాల ద్వారా వేసేవి ఉంటాయని మనకి అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ ఒక షార్ట్ క్లిప్ ఏంటంటే మేము బయటకు వచ్చిన తర్వాత ఒక మంకీ ఉంది. సో మా దగ్గర ఉన్న ఫ్రూట్స్ని వేస్తే వచ్చి తీసుకొని పోతుంది, చూస్తున్నారు కదా. జస్ట్ ఫన్నీ క్లిప్ అనమాట ఇది. పిల్లలకని జామకాయ అరటిపండు తీసుకెళ్తే ఇక మంకీ ఉందని మంకీకి జామకాయ వేసాం, తిన్నది. అండ్ నెక్స్ట్ అరటిపండు వేసాము, దానికోసం వచ్చి ఎలా తీసుకుని వెళ్ళిందో చూస్తున్నారు కదా. సో ఎందుకు చెప్తున్నానంటే మనం తినే దాంట్లో జంతువులకి కూడా ఎంతో అంతో వేయాలి అండి. మనకంటే మన అమ్మా నాన్నలు మనకు పెడుతున్నాము, మన పిల్లలకి మనం పెడుతున్నాము, మనకి మన అమ్మా నాన్నలు పెడతారు. కానీ ఇట్లాంటి జంతువులకి ఎవరు పెడతారండి? మనమే పెట్టాలి కనుక. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.